ఒక యాభై ఏళ్ల క్రితం సినిమా ఇండస్ట్రీ, అందులోను మా తెలుగు ఇండస్ట్రీ ఎంత హాయిగా ఆహ్లాదకరంగా ఉండేది అంటే మీకు కృష్ణ గారి జ్ఞాపకాల గురించి చెప్తాను నేను. ఒకటి, అల్లూరి సీతారామరాజు తాష్కెంట్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించబడినప్పుడు నిర్మాతగా, హీరోగా ఆ సినిమా తాలూకు ప్రతినిధులతో కలిసి కృష్ణ గారు, హనుమంతరావు గారు, విజయ నిర్మల గారు రష్యాకి వెళ్ళి వచ్చిన తర్వాత మెడ్రాస్లో ఒక అభినందన సభ ఏర్పాటైంది. దానికి అధ్యక్షత వహించింది నడిగర్ తిలకం శివాజీగణేశన్ గారు. అలానే ముఖ్య అతిథిగా శోభన్ బాబు గారు వచ్చేసారు. అంటే ఒక హీరో తాలూకు ఫంక్షన్లకి ఇంకో హీరో వచ్చి అధ్యక్షోపన్యాసం చేయటం అది ఎలా ఉంటుంది చూడండి, ఎంత హాయిగా ఉంటుంది. హాయిగా అంటే ఆహ్లాదకరంగా అనిపిస్తూ ఉంటుంది. అందులో ఒక తమిళియన్ అంటే అఫ్కోర్స్ అప్పట్లో అందరూ కలిసే ఉండేవాళ్ళు మెడ్రాస్లో, అయినా కూడా ఆయన తెలుగులో మాట్లాడి ఆ పేపర్ కటింగ్ మీరు ఇక్కడ చూడొచ్చు, పాతవి. ఆ పేపర్ కటింగ్లో ఇప్పుడు దయచేసి నటశోభన నటభూషణ్ శోభన్ బాబు గారిని కృష్ణ గారి గురించి కొంత మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని నవ్వేసి, నేను సరిగానే తెలుగు మాట్లాడాను అనుకుంటున్నాను, కరెక్టేనా అని అడిగారట శివాజీగణేశన్ గారు. అది ఎంత నైస్ గెస్చర్. మరి ఇప్పటి హీరోలు ఏదైనా ఆడియో ఫంక్షన్లో కలిస్తేనే చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఇలాంటి ఫంక్షన్స్ అప్పట్లో మెడ్రాస్లో ఎంత విరివిగా జరిగాయంటే కృష్ణ గారి సినిమాలకి హండ్రెడ్ డేస్ ఫంక్షన్లకి మన భానుమతి గారు వచ్చి ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం, అలానే జమున గారు ఇంకో కార్యక్రమాలు. అంటే కృష్ణ గారి అంటే ఆయనయే కాదు, నాకు తెలిసినవి నేను చూసినవి పేపర్ కటింగ్లో వెతికినవి అవి కాబట్టి అవే చెప్తున్నాను. అది కృష్ణ గారు గురించి మళ్ళీ శోభన్ బాబు గారు అల్లూరి సీతారామరాజుతో పాటు ఇంకా చాలా సినిమాలు, చక్కని సినిమాలు తీశారు. ఇంకా వృద్ధిలోకి రావాలని ఆశీర్వదిస్తున్నా, ఎందుకంటే నాకన్నా వయసులో చిన్న అని చెప్పారు, ముగించారు. కృష్ణ గారు వచ్చేసి తన అనుభవాలు, రష్యాలో ఎలాంటి అనుభవాలు ఎదుర్కొన్నారు, అభిమానులు ఎలా చూసుకున్నారు అక్కడ, వీటన్నిటి గురించి వివరిస్తూ ఒక మాట అన్నారట. రష్యాలో ఒక హీరో మాత్రమే తెలుసు ఇండియా నుంచి, అది కేవలం మన రాజ్ కపూర్ గారు మాత్రమే అని చెప్పేసి. అది ఆయన గొప్పతనం. తన సినిమా ప్రదర్శన జరిగినా కూడా అలా కాదు అని చెప్పేసి ఇతర హీరోల గురించి అక్కడ ఏమనుకున్నారు, వేరే దేశంలో ఎలాంటి అభిమానులు ఉన్నారు అని, అది కృష్ణ గారి గొప్పతనం. ఇది ఈ యొక్క అల్లూరి సీతారామరాజు ముగిసిన తర్వాత విప్లవ జ్యోతి, విప్లవ నాయకుడు సూపర్ స్టార్ కృష్ణ గారు తన అనుభవాలు పంచుకున్న సందర్భంగా మెడ్రాస్లో ఏర్పాటు చేసిన సన్మాన సభ తాలూకు విశేషాలు మీ అందరికీ నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Bye.